Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సర్కారు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. డిఏను రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనే గంట కనిపిస్తుంది, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకు అందించబడుతుంది. తద్వారా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం షేర్ చేయండి. మీకు ఏమైనా డిఏ విషయంపై, అదేవిధంగా ఇతరత్ర పెన్షన్ విషయమై ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. ప్రతి ఒక్క కామెంట్ కూడా మీకు అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ సలహాలకు సందేహాలకు సంబంధించి వీడియోస్ కూడా చేయడానికి, మీకు జవాబులు చెల్లించడానికి ప్రతి ఒక్కటి కూడా మీకు అందించడం జరుగుతుంది. వివరాలను ఇక్కడ పరిశీలించినట్లయితే ఉద్యోగులకు పెన్షనర్లకు 2025 DA రద్దు, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం. ఇటీవల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ విడుదల చేస్తలేరు అని చాలామంది ధర్నాకైతే దిగడం జరిగింది. వీటిలో భాగంగానే ప్రస్తుతం అయితే డిఏను రద్దు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని ప్రాథమిక సమాచారం. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్కి సంబంధించి ఎవరైతే చివరిగా పదవి మన చివరి ఎవరైతే 50% పెన్షన్ జీతంలో పెన్షన్ తీసుకుంటున్నారో వారికి సుప్రీంకోర్టు అయితే కీలక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. 75% అంటే 75 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో 75 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా పన్ను అనేది మినహాయింపు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. వీటితో పాటు ఫైనాన్స్ యాక్ట్ 2025 ప్రకారం రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి అనేది భారీ షాక్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్థికంగా ప్రయోజనాలు పొందడానికి, అదేవిధంగా వారి యొక్క పన్నును మినహాయించడానికి ప్రభుత్వం అయితే వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది. మరి ఉద్యోగులకు పెన్షనర్లకు మరి డిఏను రద్దు చేస్తే కలిగే నష్టాలు ఏంటి, మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ప్రతి ఒక్కరు కూడా మీకైతే తర్వాతి వీడియోలో మీకు అందించబడుతుంది. మరి డిఏను రద్దు చేస్తే ఏ విధంగా పరిణామాలు ఉంటాయో మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియో చూస్తున్న ఉద్యోగులు మరి డిఏ రద్దు చేయాలా వద్దా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.